ఇక్కడ నేను ఒక చిన్న activity చేస్తున్నానండి. వీళ్ళంతా కూడా మా ఫస్ట్ క్లాస్ పిల్లలు. అయితే ఇక్కడ మనం నెంబర్స్ వాళ్ళకి నేర్పిస్తాం కదండి. 1000 నెంబర్స్ వరకు రావాలి అంటే రావక్కర్లేదు, కానీ ముందుగా నేర్పిస్తే అప్డేట్గా ఉంటారని పిల్లలు. దానికోసమని ఫస్ట్ బీడ్స్, బ్లాక్స్ వాటితో నేర్పించాక వాళ్ళకి ఏంటంటే డమ్మీ నోట్స్ ద్వారా ఆ నెంబర్ని గుర్తింపు చేయడం అనమాట. అలా చేయడం ద్వారా ఏంటంటే పిల్లలు మన రియల్ లైఫ్లో వాడేటువంటి డబ్బులకి కనెక్ట్ అవుతారు ఈ నోట్స్ వల్ల. అందుకోసమని ఇవి చూపించడం జరిగింది. Okay Kushal, how many hundreds in this number?
500.
500 పెట్టు. 500s తీసుకో
1, 2,
ఫాస్ట్గా. Okay, how many tens? 2 tens. How many ones చెప్పు.
3.
3. Very good.
3 ones.
Okay, 3 ones. Number చెప్పమ్మా.
500, 523.
ఏంటమ్మా?
523.
523. Very good. How many hundreds in this?
5,
5. How many tens?
2
How many 3 in this number? How many ones?
ones, 3 ones.
Very good. Okay Pallavi, నీ దగ్గర నెంబర్ ఎంత అది?
256.
Very good. Next నువ్వు మా ఆరాధ్య నెంబరు
716.
గట్టిగా చెప్పాలి.
716.
Very good. Moksha?
804.
804. Very good. Okay Kushal, in which place is 4? In which place?
100.
Hundreds. In which place is 5?
Tens.
In which ones?
Ones.
Very good. Nandu stand up. ఇక్కడ ఒక చిన్న గేమ్ ఆడుతున్నామండి. Okay Nandu, where is your name? Okay చెప్పు.
2.
What is that number?
562.
గట్టిగా say loudly.
562.
Very good. 500. Okay.
500. 1, 2, 3, 4, 5,
Very good. How many tens?
6.
6.
1, 2, 3, 4, 5, 6.
Okay, how many ones? How many one? 2. Very good.
1, 2.
Very good. Sit down. ఇలా ప్రతి పిల్లవాళ్ళతో కూడా మనం ఆటలాడిస్తే ఇంకా బాగా గుర్తుంటుందండి. ఓకే పల్లవి, చాక్ పీస్ తీసుకో.
నేను
చాక్ పీస్ తీసుకో. చాక్ పీస్ ఇవ్వాలి, ఫాస్ట్గా ఇవ్వాలి. ఓకే, నేను చెప్పిన నెంబర్ రాయమ్మా. Write down on the floor. మోక్షకి ఇవ్వు, మోక్ష రాస్తుంది. మోక్ష తీసుకో. ఓకే, 352.
Very good. Okay, ఇది నందు నెంబర్ రాయ్, నేను చెప్పిన నెంబర్ రాయ్. 400, 409. Very good. ఎక్కువసార్లు డమ్మీ నోట్స్ చెప్పిన తర్వాత పిల్లలకి బాగా అర్థమైందండి. అది కూడా ఫస్ట్ క్లాస్ పిల్లలకి. ఇక్కడున్న నలుగురు ఐదుగురు పిల్లలు కూడా చాలా బాగా చెప్తారు. ఇందులో ఒక అమ్మాయి సెకండ్ క్లాస్ వెనకబడిన అమ్మాయి. ఓకే అండి, thank you.